నా పేరు సకల మా అన్నయ్య ఇలాగా గల్ఫ్ కంట్రీ వెళ్ళాడు. అక్కడ ఇంట్లో పని అని చెప్పి సౌదీ బోర్డర్ తీసుకెళ్ళి సౌదీ బోర్డర్ దాటించేసి అక్కడ ఎడారిలో పడేశారు. వాడి పరిస్థితి ఏం బాగాలేదు. మా అన్నయ్య పరిస్థితి ముక్కంట బ్లడ్ వస్తుంది, వాడి వాంతులు అవి అయిపోతుంది, మోషన్స్ అవ్వట్లేదు, యూరిన్ కూడా అవ్వట్లేదు. అది చాలా ఇబ్బంది పడుతున్నాడు. మీరందరూ కలిసి, మీరందరూ మీడియా వాళ్ళందరూ కలిసి మా అన్నయ్యని బయటపడేస్తారనుకుంటూ మా అన్నయ్యని బయటికి తీసుకొచ్చాము. మా ఇంటికి తీసుకొచ్చేయాలి. ఆడు పరిస్థితి ఏం బాగాలేదు, ఆరోగ్య పరిస్థితి కూడా ఏం బాగాలేదు, ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అన్నీ చాలా ఎదుర్కొంటున్నాడు. బాధ్యతలు కూడా ఏమీ లేవు. అంటే ఇంటి దగ్గర ఇక్కడ పని చేసుకునేవాడు ఒకసారిగా ఖత్తర్లో పని అని చెప్పి ఆడ తీసుకెళ్ళి ఎడారిలో పడేశారు. ఆ ఎడారిలో పడేసిన తర్వాత ఇంకా ఫోను వెళ్ళిన కాడి నుంచి 2 సార్లు ఫోన్ చేశాడు కానీ మెసేజ్ పెడుతున్నాడు. ఆ అబ్బాయిని ఎలాగైనా మీరే తీసుకురావాలని కోరుతున్నాను సార్. మళ్ళీ ఫస్ట్ ఇక్కడ నుంచి ఇంటి దగ్గర పంపించిన వాళ్ళు సాయి రత్నకుమారి గారు. ఆవిడ పంపింది ఇక్కడ నుంచి మాకు వీసా ఉందని, ఆవిడ మాకు ఆంటీ అవుతుంది, ఇలా చెప్పింది, ఇలా వీసా ఉంది బాబు అనేసి. ఆడికి వెళ్ళిన తర్వాత ఏమో ఏజెంట్ మోసం చేశాడు. ఆడికి వెళ్ళిన తర్వాత ఖత్తర్ అని చెప్పి మళ్ళీ సౌదీ బోర్డర్ దాటించేసి అక్కడి నుంచి ఎడారిలో పడేశారు. అక్కడి నుంచి మళ్ళీ వేరే బాబాకి అమ్మేశాడు వేరే వాడు. ఇప్పుడు ఆడి పరిస్థితి ఏం బాగాలేదు, ఆరోగ్యం కూడా ఏం బాగాలేదు. ముక్కులో బ్లడ్ వచ్చి అవి వాంతులు కూడా అయిపోయినాయి, మోషన్స్ అవ్వట్లేదు, యూరిన్ రావట్లేదు.
స్థానిక అధికారులకి ఏమైనా ఫిర్యాదు చేశారా మీరు?
చూపించేసి
ఏమన్నారు?
టైం అడిగింది ఆవిడ. టైం అడిగిందండి ఈరోజు సాయంత్రం రత్న కుమార్ గారు ఇక్కడ అది అధికారులు nara lokesh దాకా వెళ్ళిందండి.
ఎవరు? అధికారులకి ఎవరు?
ఎంపీ nara lokesh దాకా వెళ్ళింది. ఆయన రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయితే ఆయన నేను తీసుకొస్తానని చెప్పారు. ఆయన టీడీపీ కార్యకర్తలు కూడా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి మెసేజ్ చేశారు. వాళ్ళే పోస్ట్ చేశారు, ఇది వీడియో కూడా వాళ్ళే సోషల్ మీడియాలో పెట్టారు. వాళ్ళు మెసేజ్ చేశారు. మేము ఏజెంట్ని 1,70,000 పెట్టాం. ఆ ఏజెంట్ కూడా మోసం చేశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంట్లో పని అని చెప్పాడు. ఇంట్లో పని అని చెప్తే ఇంట్లో పని కాకుండా నైట్ నైట్ షిఫ్ట్ చేసేసి ఎడారిలో పడేశారు. ఆ ఎడారిలో ఒంటి దగ్గర ఉంటున్నాడు. కనీసం వాటర్ కూడా సరిగ్గా లేదు అక్కడ. వాటర్ కూడా తెచ్చుకోవాలంటే ఒక 5 కిలోమీటర్లు దాటి వెళ్ళాలంట. వాటర్ కూడా లేదు. ఫుడ్, మెయిన్ ఫుడ్ కూడా బాగోలేదంట. ఫుడ్ పడదు కదండి, ఫుడ్ కూడా బాగోలేదు. ఆ ఫుడ్ పక్కన ఎవరు పట్టించుకోవట్లేదండి. ఫుడ్ కూడా బాగోలేదు. మా అన్నయ్య ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇండియా రప్పించేటట్టు చూడండి మీ అందరూ కలిసి. అదే నా చిన్న విజ్ఞాపన.